విశాఖ పరవాడ ఫార్మాసిటీలో మరో ప్రమాదం సంభవించింది. జవహర్ లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ఈ ప్రమాదం జరిగింది. ఠాగూర్ ఫార్మా కంపెనీలో విషవాయువులు లీక్ అయ్యాయి. ఎనిమిది మంది కార్మికులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. అందులో ఒకరు చనిపోయారు. క్షతగాత్రులను గుట్టుచప్పుడు కాకుండా కిమ్స్ ఐకాన్ ఆసుపత్రికి తరలించడం అనుమానాలకు తావుతీస్తుంది. ఠాగూర్ యాజమాన్యం వివరాలు చెప్పడానికి కూడా నిరాకరిస్తుంది. విశాఖ పరవాడ ఫార్మాసిటీలో మరో ప్రమాదం సంభవించింది. జవహర్ లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఠాగూర్ ఫార్మా కంపెనీలో విషవాయువులు లీక్ అయ్యాయి. ఎనిమిది మంది కార్మికులు అస్వస్థతకు గురవగా అందులో ఒకరు చనిపోయారు. అయితే ఈ ఐకాన్ ఆసుపత్రి తరలించారు ఆయన్ని. అలాగే అనుమానాలు తావుతీస్తుంది. ఠాగూర్ యాజమాన్యం వివరాలు చెప్పడానికి నిరాకరిస్తుంది. రేటు దీనికి సంబంధించి మరో సమాచారం డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ రాజు అందిస్తారు. రాజు,
ఏదైతే అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఫార్మాసిటీ కంపెనీస్ లో ఒకటైనటువంటి పరవాడలో ఉన్నటువంటి జవహర్ లాల్ ఫార్మా కంపెనీలో సిటీలో ఈ రోజు అర్ధరాత్రి అయితే ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. ఠాగూర్ ల్యాబ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీలో గ్యాస్ లీక్ అవడం వలన ఎనిమిది మంది కార్మికులు అస్వస్థకు గురైనట్టుగా తెలుస్తుంది. ఇందులో ఆసుపత్రికి తరలిస్తుండగానే ఒక చనిపోయినట్టుగా కూడా సమాచారం అయితే ఉంది. అర్ధరాత్రి జరిగినటువంటి ఏదైతే ఈ ప్రమాదం ఉందో దీనికి సంబంధించి ఇప్పటివరకు కూడా ఆ ఠాగూర్ ల్యాబ్స్ కు సంబంధించిన యాజమాన్యం అయితే స్పందించలేదు. దీనికి సంబంధించి కూడా కార్మికుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. అసలు ఆ అర్ధరాత్రి షిఫ్ట్ లో అంటే నైట్ షిఫ్ట్ లో ఆ గ్యాస్ పై హైడ్రోజన్ గ్యాస్ పైపు లీక్ అవుతున్న సమయంలో దాన్ని రిపేర్ చేయడానికి వెళ్ళినటువంటి కార్మికులు అయితే అస్వస్థతకు గురయ్యారని చెప్పి తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా కంపెనీ యాజమాన్యం అయితే కనీసం ఎంతవరకు ఆ స్పందించకపోవడం అయితే దారుణంగా చెప్పుకోవచ్చు. వరుసగా ఈ ఫార్మా కంపెనీస్ లో జరుగుతున్నటువంటి ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో ప్రమాదాల్లో తరచుగా కూడా కార్మికులు ప్రాణాలు కోల్పోతున్నప్పటికీ కూడా కనీసం యాజమాన్యాలు పట్టించుకోవడం లేదని చెప్పి కార్మిక సంఘాలు అయితే ఆరోపణలు చేస్తున్నాయి. మరోవైపు ప్రభుత్వం కూడా ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫార్మాసిటీ కంపెనీస్ మీద దృష్టి పెట్టినప్పటికీ కూడా యాజమాన్యాలు అయితే సరైన రీతిలో స్పందించలేదని అయితే అర్థమవుతుంది. తరచుగా జరుగుతున్న ప్రమాదాలను నివారించేందుకు అయితే ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సింది. ప్రస్తుతం ఏదైతే ఠాగూర్ ల్యాబ్స్ ప్రైవేట్ లిమిటెడ్ జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఇందులో ఎనిమిది మంది అయితే తీవ్రంగా అస్వస్థకు గురయ్యారని తెలుస్తుంది. ఇందులో ఒక వ్యక్తి అయితే మృతి చెందినట్టుగా కూడా తెలుస్తున్నప్పటికీ యాజమాన్యం అయితే స్పందించలేదని చెప్పి కార్మికులు చెప్తున్నారు. అదేవిధంగా గుట్టు చప్పుడు కాకుండా అర్ధరాత్రే వాళ్ళని ఆ హుటాహుటిన ఏదైతే గాజువాక దగ్గర ఉన్నటువంటి కిమ్స్ ఐకాన్ ఆసుపత్రికి అయితే తరలించి గుట్టు చప్పుడు కాకుండా వైద్యం కూడా అందిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో ఎంతమంది పరిస్థితి విషమంగా ఉంది అనేది కూడా ప్రస్తుతం అయితే బయటకు రాకుండా పూర్తిగా ఆ గుట్టు చప్పుడు కాకుండా విషయాన్ని బయటకు రానివ్వకుండా కూడా యాజమాన్యం జాగ్రత్త పడుతున్నట్టుగా తెలుస్తుంది. అసలు కంపెనీలో ఏం జరుగుతుంది, ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని కూడా కార్మిక సంఘాలు అయితే ఆరోపణలు వ్యక్తం చేస్తున్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరణ ఇవ్వాలని చెప్పి కూడా కార్మికులు కోరుతున్న నేపథ్యంలో అసలు ఎనిమిది మంది ఎవరు, అసలు వాళ్ళకి జరిగినటువంటి ఆ ప్రమాదంలో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటో కూడా తెలియక ఆ కుటుంబాల ఏదైతే కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికుల కుటుంబాలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అదే విధంగా ఇప్పుడు మృతి చెందినటువంటి వ్యక్తి కూడా ఒడిశాకు చెందినటువంటి ఆ వ్యక్తి ఇక్కడికి వచ్చి కార్మికుడిగా పనిచేస్తున్నాడు. ఆ కార్మికుడు కూడా మృతి చెందాడు అని చెప్పి అయితే సమాచారం అందుతున్నప్పటికీ కూడా దీనికి సంబంధించి అధికారికమైనటువంటి సమాచారం అయితే ఇప్పటివరకు కంపెనీ నుంచి రాలేదు. దీనికి సంబంధించి పోలీస్ యంత్రాంగం కూడా ఆ కేసు నమోదు చేసే పనిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే పరవాడలో ఉన్నటువంటి ఫార్మా కంపెనీస్ ఉన్నాయో ఫార్మా కంపెనీస్ లో తరచుగా జరుగుతున్నటువంటి ప్రమాదాలు నివారించాల్సిన అవసరం ఉంది. కార్మికుల ప్రాణాలకైతే ప్రస్తుతం విలువ లేకుండా పోతుందన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నప్పటికీ కూడా ఆ కనీసం యాజమాన్యాలు స్పందించకపోవడం దారుణం అని చెప్పి కార్మిక సంఘాలు అయితే ఆందోళనకు దిగుతున్న పరిస్థితి ఉంది. ఈ ఎనిమిది మంది పరిస్థితి కూడా వెంటనే ఎలా ఉందో బయట పెట్టాలని చెప్పి కూడా కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మరి కంపెనీ యాజమాన్యం అయితే ఇప్పటివరకు స్పందించలేదు. మరి ప్రభుత్వం దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాల్సిందే చూడాల్సిన పరిస్థితి ఉంది. Soujanya.
Right, thank you Raju.